అని కాదు, మూడు దేవాలయం, నాలుగు దేవాలయాలు అన్ని కలిపి ఒకటేసారి సెపరేట్ చేయదు, ఒకటే చేసి అన్నిటికి కలిపి పూజ అయిన తర్వాత
స్వామి మాట్లాడుతుంది.
మీరు ఎట్లా
మాధవ స్వామి.
దాన్ని తీసేయకుండా ఉండగా దానికి ఏముండదు నాయన ప్రభురెడ్డి, దానికి ఏం లేదు.
భజన జర దయచేసి భజన కాండి.
ఏం లేవు, ఇవన్నీ బంద్ ఇక. స్వామి త్యాగాలు తీసుకుంటారు కదా, అన్ని ఇవ్వాలి, ఏం నడవదు.
శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం ఈ రోజుకు 41 రోజు అయిన సందర్భంలో మండలి పూజ, శ్రీరాముల కళ్యాణం జరిపించడం జరిగినది. ఇట్టి కార్యక్రమానికి శ్రీ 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 మాధవానంద స్వామి గారు ఇప్పుడే వచ్చి ఇచ్చేసి పోయినారు. ఇట్టి కళ్యాణం మీద కూడా మున్సిపల్ చైర్మన్ దంపతులు, చంద్రపాల్ దంపతులు, వైస్ చైర్మన్ మల్లికార్జున దంపతులు, వీరభద్రరావు సార్ వాళ్ళ దంపతులు, మధు దంపతులు, రబ్బురెడ్డి సులోచన దంపతులు, 5 జంటలతో ఈరోజు కళ్యాణం కూడా జరిపించడం జరిగింది. మా కాలనీ మొత్తము ఒంటి చేతితోని వాళ్ళు ఈ 40 రోజుల నుంచి కూడా బాగా కష్టపడి ఆ 3 రోజులు ప్రతిష్టా కార్యక్రమాలు, ఈరోజు మండలి పూజ కార్యక్రమాలు కూడా వాళ్ళందరూ అందరు కృషి ఉంది. ఇది నా ఒక్కరిది కాదు, మొత్తం నా వెనుక ఉన్నటువంటి వీళ్ళందరి కృషి ఉంది. లేని వాళ్ళు కూడా చాలామంది దాతలకైతే నేను నిజంగా పాదాభివందనం చేయాలి. పోయి అడగగానే చాలామంది దాతలు స్పందించి మాకు విరాళం కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం చేసినందుకు నాకైతే జీవితం ధన్యమైంది అనుకుంటున్నా. వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. దాతలందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉంటాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులు, మాధవానంద స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
ఏంది?